గురించి మాట్లాడతాను, ఎందుకంటే సీఎం మాట్లాడున్నారు కాబట్టి అని. ఒక కామెంట్ గురించి మీరు సమాధానం చెప్పనన్నారు, ఓకే లైట్. రెండోది హరీష్ రావు రాజీనామా. హరీష్ రావు ఏమో పక్క అన్ని పథకాలు అమలు చేయమన్నానని చెప్పి మరొకసారి మాట్లాడుతున్నారు, ఏంటి?
మా ఇందాక సోదరులు మాట్లాడినట్టు అంటే చెప్తా, మీరు అడిగిన దానికి సమాధానం కూడా చెప్తా, సోదరులు మాట్లాడిన దాన్ని కూడా చెప్పాలి. వాస్తవానికి రాజకీయాలలో భాష చాలా ముఖ్యం. ఎందుకంటే కోట్లాది కోట్ల ప్రజలు ఒక ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు 100% ప్రజలు దాన్ని చూస్తుంటారు. కాబట్టి రాజకీయాలు ఏ పార్టీ అయినా సరే రాజకీయాలలో భాష అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏంటంటే ఒక స్పీకర్ వ్యవస్థ అనేది స్పీకర్ గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారంగా వెళ్దాము, ఎందుకంటే ఒక తీర్పు అనేది చాలా ఇంపార్టెంట్ అని స్పీకర్ గారు ఒక క్లారిటీతో ఉన్నారు. తర్వాత వచ్చేసి నేను ఒకటే అడగదలుచుకున్నానమ్మా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీయా లేకపోతే ఇంకో పార్టీయా, ఆయన బీఆర్ఎస్ లోకి వెళ్ళి వచ్చిండంటే నేను అనేది ఏంటంటే ఇవాళ నాన్ లోకల్ అనే ఫీలింగ్ ఒకటి కూడా తెచ్చిండు. నేను ఒక్కటే తెలంగాణ ప్రజలు నన్ను అడుగుతున్నారు, మీరు మాట్లాడినారు కదా టీవీలలో, మరి మీరు ఇట్లా చెప్పాల్సిందమ్మా, నువ్వు అడగాల్సింది అని అడుగుతున్నారు. ఏం అడుగుతున్నారంటే బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్ ఇచ్చినప్పుడు ఇంతకుముందు ఆయన నాన్ లోకలా లోకలా అని ఎందుకు అడగలేదని ప్రశ్నించి, మరి అది ప్రజలే అడుగుతున్నారు. అంటే ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నాన్ లోకలా లోకల్ అనేది తెలియకుండానే బీఫామ్ ఇచ్చినారా అని అంటున్నారు. ఇవాళ మనం కాదమ్మా, వాళ్ళు ఎక్కడ గెలిచిండ్రు, ఎక్కడొచ్చిండ్రు, అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళు క్లారిటీ ఇచ్చుకొని రావాలి. మేము వెళ్ళి రండి రండి అని చెప్పలేము. ఒకవేళ వాళ్ళు మన పార్టీలోకి వచ్చినా కూడా అట్లాంటి మన సోషల్ మీడియాలో అంటున్నారు ఇంకా ముగ్గురు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారంటే ప్రజల కోసం కలిసి పనిచేస్తామంటే ఏ పార్టీ అయినా కూడా స్వీకరిస్తుంది, రండి పని చేసుకోండి అంటాం. కానీ ఏదో మేము మా పార్టీలకు వచ్చిన తర్వాత మా దాంట్లో పక్కన పెట్టేసి పార్టీలకు వచ్చిన తర్వాత వాళ్ళకు మినిస్టర్ పదవులో లేకపోతే ఇంకేమైనా నామినేటెడ్ పదవులో ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇస్తే అప్పుడు తెలంగాణ ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ ప్రభుత్వంతో పని చేసేటప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నారు, మాకు ఏదైనా చెప్పొచ్చు, తప్పలేదు, దాన్ని 100% స్వీకరిస్తాం, తెలియని చెప్పొచ్చు, సలహాలు ఇవ్వచ్చు, సూచన అట్లా ఉందాగా నడవాలి ఒక అసెంబ్లీ అనేది, అంతే తప్ప ఇవాళ హరీష్ రావు గారు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నేను ఆగస్టు వరకు నువ్వు చేయకపోతే రాజీనామా చేస్తావంటే మేము ఎస్ చేసినాం, అది మీరు చేయలేదంటే మేమేం చేయలేం. 18,000 కోట్లు ఎక్కడ పోయినాయని తెలంగాణ ప్రజలకు తెలుసు. నువ్వు ఎంత జరిగినా కొన్ని అందులో టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. ఆగయ్యా అంగ నువ్వు ఊరుకులాడకో, మస్తు నువ్వు మస్తు చేసినావు అప్పుడు, కానీ జరాగు చెప్పుదు, నెక్స్ట్ నువ్వే చెప్పుదు, నువ్వు ఎన్ని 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 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినావు, ఎంతమంది కొత్త ఎంతమందికి పెన్షన్ ఇచ్చినావు, రేషన్ కార్డులు అవన్నీ నువ్వు చెప్పుదు. హరీష్ రావు గారి గురించి ఇది 6 గ్యారంటీల గురించి మీరు ఏం చెప్పక్కర్లేదు, మా క్లారిటీగా నిన్న సీఎం పిసిసి కొత్త పిసిసి గారు అధ్యక్ష ప్రమాణ స్వీకారం చేసినప్పుడు క్లారిటీ చెప్పిండు, ఏమేం చేసినాము, వచ్చిన రోజు వచ్చిన 24 గంటల అసెంబ్లీ పెట్టి ఏమేం చేసినాము అనేది తెలంగాణ ప్రజలకు నిన్న సభాముఖంగా తెలిసిపోయింది, మీడియా ముఖంగా కూడా తెలిసిపోయింది. ఇక వాళ్ళకి ఇప్పుడు సబ్జెక్టు లేదు. ఇంకొకటి హైడ్రా విషయం కూడా వెరీ క్లారిటీగా చెప్పిండ్రు. దానికి నూతన అధ్యక్షుడు కూడా ఏం చెప్పారు, పాపం తెలిసి తెలియక కొనని వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకు మనం చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా వాళ్ళకి మేము సాయం చేద్దాం కంపల్సరీ అని కూడా క్లారిటీ ఇచ్చింది. వెరీ క్లారిటీగా ఒక ప్రభుత్వం ముందుకెళ్తుంది. 9 నెలల పాలన, 10 సంవత్సరాలు వాళ్ళు వచ్చేసి వెనకకెళ్ళి కుచ్చుకుంటూ ఇది ఇస్తున్నావు అది ఇస్తున్నావు అంటే 7.5 లక్షల కోట్లు అప్పు చేసి మొత్తం తెలంగాణ రాష్ట్రం శాఖ నాకు ఇచ్చిపోయింది. మళ్ళీ వాళ్ళు వచ్చేసి రోజుకొక మాట మాట్లాడుతారు. ప్రతిపక్షానికి ఏం పని ఉంటది, ఏం పని ఉండదు. గిది చెయ్యి గది చెయ్యి అంటారు. చేసేటప్పుడు తెలుస్తుంది. 2.5 లక్షల కోట్లు అనుకున్నాం, 7.5 లక్షల కోట్లు వచ్చింది. ఇలా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మిండ్రు అనుకోండి, ఓకే మీరు పోరాడండి, ప్రతిపక్షంలో ఉండండి. రేపు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎంపీపీ ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీ చైర్మన్ ఎలక్షన్, ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రజలకి వెళ్ళండి. మీరు ఇట్లా అనుకుంటే చీదరించుకుంటారు ప్రజలు. నిజంగా మీరు సిద్ధ పనిచేయండి. నిజంగా కూడా రైతు రుణమాఫీ ఎవరికైనా రాకపోతే మాకు చెప్పండి, మేము ఒక congress కార్యకర్త కూడా స్పందిస్తుంది అని చెప్పిండు. మీకు ఇక్కడ జరగలేదు, కావాలని డబ్బులుండి కూడా ఇవ్వట్లేదు అని మాకు ఫిర్యాదు చేయండి. మా ఎనుకుండి మీరు మాకు సలహాలు సూచనలు ఇవ్వండి. కానీ నువ్వు కట్టబట్టుకొని ఈడ కూర్చొని నువ్వు రా, నువ్వు ఇది చేస్తాన్నావు అది చేస్తున్నావు, ఇది అయిపోగానే మళ్ళీ అది హైడ్రా అనేది అది ఒక మంచి, ఎందుకంటే ఒక ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణలో 3000 చెరువులమ్మా. ఇవాళ తెలంగాణలో అన్ని చెరువులు ఉన్నాయి. అది కాదు భావితరాలకు వస్తుంది, ఇప్పటికిప్పుడు రాదు.
సంధ్యారెడ్డి గారు ఇంట్రాప్ట్ చేస్తే ఇంట్రాప్ట్ చేసామంటారు, మధ్యలో ఇన్వాల్వ్ అయితే ఇన్వాల్వ్ అయ్యాము అంటారు.
భావితరాలకి మంచి ప్లేస్ కూడా మంచి అవకాశం. ఏందమ్మా
నేను ఇప్పుడు హైడ్రా గురించి ఎక్కడ ప్రస్తావించట్లేదు, సరే మీరు కంటిన్యూ చేస్తున్నారు కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నా.
అమ్మా, నేను ఓవరాల్ అన్ని చెప్పినా.
టాపిక్ ని పూర్తిగా డివైడ్ చేసుకొని హైడ్రా మీరు చేసిన విధానం గురించి నేను మాట్లాడడం లేదు, ప్లీజ్.
అమ్మా నీకు ఒకటి వినమ్మా తల్లి. హైడ్రా, మరి హైడ్రా గురించి చెప్పొద్దు, పార్టీ ఫిరాయింపుల గురించి చెప్పాలి. మరి ఏం చెప్పాలి? అవును మేము చేసినాము, రాజీనామా చేయమన్నాడు అంటే ఆయన రోజు ఒకటి మాట్లాడతాడని చెప్పిన. నువ్వు ఇదే కట్టబట్టుకొని మీరు కూడా అట్లనే ఉన్నారు, ఇదే చెప్పు, నువ్వు ఇంకోటి మాట్లాడతంటే ఎట్లమ్మా?
2029 ఎలక్షన్స్ లో
అట్లా ఎట్లయితది? అట్లా మాట్లాడొద్దమ్మా, అన్ని రిలేటెడ్ ఉంటుంది.
అంతే, మీరు హైడ్రా గురించి చెప్పుకుంటాము, మేము చేసిన సంక్షేమ పథకాల గురించి చెప్పుకుంటామంటే అది కాదు కదా.
సీఎం గారు చెప్పి వినమ్మా, ఒక నిమిషం వినండి మీరు. యాంకర్ గారు ఒక నిమిషం నేను చెప్పేది వినండి.
లేదు, 2029 ఎలక్షన్స్ లో కేంద్రంలో మోదీని గద్దె దించి రాహుల్ గాంధీని ప్రధాని చేయడం మన ఫైనల్ అని చెప్పి చెప్పున్నారు.
మాట్లాడేటప్పుడు 10 మాటలు వస్తాయి.
నిజంగా అయ్యే పనేనా? 15 ఎంపీలను ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి తీసుకెళ్తామన్నారు.
ఒకటమ్మా, మీరు చెప్పిండ్రు కదా, అయ్యే పని అంటే అవుతది, ఎందుకు కాదు. ఇప్పుడు 400 పైచీలు, ఒక్క నిమిషం, 400 పైచీలకు వస్తామని చెప్పి బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పిండ్రు.
15 ఎంపీలు.
మాకు 400 దాటుతుంది, మాకు అన్ని సీట్లు వస్తాయని చెప్పిండు. ఎన్ని సీట్లు వచ్చినాయమ్మా? 240 వచ్చినాయి. మరి ఎంత గ్రాప్ పడిపోయింది అంటే సాధ్యం కాదు. ఎట్లా అంటే మాకు ఇంకో ఇప్పుడు ఆంధ్ర ఎంపీలను కలుపుకోకపోతే ఇలా పరిస్థితి ఏంది? ఆక్సిజన్ మీద నడుస్తుంది. ఇంకో 10-20 తగ్గినాయి అనుకోండి, వాళ్ళు కలవలేదు అనుకోండి, అప్పుడు అధికారం ఎవరికి వచ్చేది? ఎందుకు పాసిబుల్ కాదు? 400 వస్తున్న దానికి 240కి తేడా లేదమ్మా. గద్దె దింపుతామంటే మేము చేసే పనులను బట్టి ఉంటదమ్మా. గద్దె దింపుతామంటే మేమేమో వాళ్ళని ఏదో మేమేదో చేసేస్తామని చెప్పట్లేదు. 100% అట్లా కలిసి పనిచేద్దామని తెలంగాణ నుంచి ఒక 15 మంది ఎంపీలని ఇవన్నీ క్లారిటీగా ఇచ్చిండు. పని చేయండి మీరు అన్నారు. పని చేయకపోతే ప్రజలు తీర్పిస్తారు కదా తల్లి. మనం అనడానికి ఉంటది కదా. కార్యకర్తలకు చెప్పిండ్రు మీరు మనం ఇలా కలిసి పనిచేయాలి. పార్టీలలో పదవుల విషయం వచ్చినప్పుడు అన్నారు పదవులు అవే వస్తాయి. సుదీర్ఘ కాలంలో 40 సంవత్సరాలు ఉన్న తర్వాత పీసీసీ అవకాశం వచ్చిందంటే అట్లా అని చెప్పేసి ప్రజలను ఉద్దేశించి చెప్పిండ్రు. కలిసి పనిచేసినాం అనుకో, ప్రజలకు పనిచేస్తే ప్రజలు గుర్తిస్తారు తల్లి. ఎవరు గుర్తించకుండా ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. ఎలాంటి మనం ఏం చేస్తున్నామో, మనం ఎట్లా మాట్లాడుతున్నాం ఏంది అనేది. నిజంగా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అనుకోండి, మాకు ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్కి వెళ్తాం కదా, అప్పుడు మాకు చెప్తారు కదా వాళ్ళు. తర్వాత నెక్స్ట్ వచ్చే రాబోయే రోజులలో కూడా congress గవర్నమెంట్ ఫెయిల్ అయిందని వాళ్ళే మనకు తీర్పు చెప్తారు కదా. ఇప్పుడు ఇలా brs party కాదు కదా మనకు ఓటేసేది, బీజేపీ వాళ్ళు కాదు కదా ఓటేసేది, మేము వాళ్ళకు ఓటేసేది కాదు కదా. ప్రజలు నిజంగా వాళ్ళు మంచిగా ఉన్నారా? congress party వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి కొంతమంది రానోళ్ళు ఉంటారమ్మా, రుణమాఫీ విషయంలో రానోళ్ళు ఉంటారు, ఆగ్రహం ఉంటది వాళ్ళకి, కాదని నేను అనను. 2 లక్షల పైగా చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ 2,20,000 2,30,000 అంటే ఆ 30,000 కట్టట్లేదు. కడితే ఎక్కడ ఇప్పుడు కట్టించుకుంటున్నారు అవుతుందో కాదనే సందిగ్ధంలో ఉంటే కూడా క్లారిటీగా చెప్పినాం. నిన్న కూడా సీఎం గారు చెప్పారు, అది కట్టండి, మీరు కట్టిన తర్వాత మీకు అవుతుంది అంటే వాళ్ళు ఆలోచించుకుంటారు తప్ప గవర్నమెంట్ రెడీగా ఉంది. మీరు ఎక్కడ ఉన్నా ఇది నిరంతరం ప్రక్రియ. దయచేసి తెలంగాణ ప్రజలు మీ inews ద్వారా చెప్తున్నాను, నిరంతరం ప్రక్రియ, ఎప్పుడు కూడా సందేహం లేదు. మీకు ఇచ్చిన హామీలు మేము నెరవేరుస్తాం. ఇప్పుడు ఇంకొకటి రైతు బంధు విషయం కూడా క్లారిటీకి వస్తున్నారు. మొన్ననే రైతు కమిషన్ చైర్మన్ కూడా చేశారు, చాలా అనుభవజ్ఞుడు అతను కూడా. మా కోదండరెడ్డి గారు కూడా చాలా పార్టీకి సుదీర్ఘ కాలం నుంచి పనిచేస్తుండు కాబట్టి రైతు బంధు విషయంలో మేము అన్నట్టుగా 15,000 రూపాయలు ఎవరెవరికి రావాలి, ఎట్లెట్లా రావాలి, ఒక కారు ఇప్పుడే గాడన పడుతుందమ్మా ప్రభుత్వం, ఇప్పుడిప్పుడే వస్తుంది. మేము ఇంకా 4 సంవత్సరాల 2 నెలలు 3 నెలలు మాకు టైం ఉంది. ఆ టైంలో మేము ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చకుండా తెలంగాణ ప్రజలు మాకు తీర్పు చెప్పాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా. ఒక్కటమ్మా, ఏదున్నా ఒక విషయం మాట్లాడుకునేటప్పుడు కొట్లాడాలి దాంట్లో. ఒకసారి తీర్పు వచ్చింది, తెలంగాణ ప్రజలు 5 సంవత్సరాలు ఇచ్చిరు, అవునన్నా కాదన్నా. మేము ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి 10 రోజులలో గవర్నమెంట్ పడిపోతుంది, నెల రోజులలో పడిపోతుంది, 2 నెలల్లో పడిపోతుంది, 3 నెలల్లో పడిపోతే 9 నెలలు అయింది. మరి వీళ్ళు ఇట్లా మాట్లాడిండ్రు. మరి 9 నెలల కాలంలో ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలే అంటున్నారు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, మనము ఇయ్యనప్పుడు మేమే రోడ్ల మీదకి వస్తాం అంటున్నారు. నేను క్లారిటీగా ఉద్యోగ విషయాలలో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, వీళ్ళ ప్రభుత్వం ఇవ్వచ్చు ఉద్యోగ అవకాశాలు, నోటిఫికేషన్ లేచింది ప్రభుత్వం, ఉద్యోగాలు ఇచ్చినా కూడా వాళ్ళకి జీతాలు రాలేదు, జీవో జారీ చేయండి, అదొక్కటి గుర్తు పెట్టుకోండి. మేము వచ్చిన తర్వాతనే జీవో జారీ చేసినాము, అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. ఇంకా వచ్చే కాలంలో కూడా 35,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి జనవరి తర్వాత కూడా ఇస్తామని చెప్పి సీఎం గారు కూడా క్లారిటీగా చెప్పింది.
ఓకే
ఇంత మంచి క్లారిటీ ఉన్న తర్వాత ఇంకా వీళ్ళ గురించి చెప్పి అనవసరంగా మనం రెచ్చగొట్టే ప్రయత్నాలు, రేషన్ కార్డు విషయంలో కూడా అందరికి మన ఆధార్ కార్డు
వాసుదేవరావు గారు ఒక నిమిషం. ఓకే ఓకే, అభయహస్తానికి సంబంధించి మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా అమలు చేస్తామంటున్నారు. ఓకే, ఒక నిమిషం సంధ్యారెడ్డి గారు.
తప్పకుండా చేస్తాం.
ఓకే, క్లారిటీ ఇచ్చారు కదా. ఎస్ వాసుదేవరావు గారు చెప్పండి.